నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉద్దేశం మంచిది కావచ్చు, కానీ ఆ ఎంచుకునేటువంటి బాట, నడిచేటువంటి తీరు, వ్యవహార శైలి, వీటన్నిటికీ గోల్ రీచ్ అవ్వాలంటే ఇవన్నీ కూడా స్పష్టంగా కరెక్ట్గా అడుగులు పడితేనే ఖచ్చితంగా ఆ గోల్ రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వాస్తవానికి కూడా చాలామంది రాజకీయంగా ఉండి ప్రజలకు సేవ చేయాలని ఒక లక్ష్యం ఉంటుంది. ఆ సేవ చేసే విధానం కూడా కొంత ఇతర రాజకీయ నాయకుల కంటే కూడా కొంత భిన్నంగా, వాస్తవానికి దగ్గరగా, కరప్షన్ ఫ్రీగా, కొంత చాలామంది రైతాంగానికి కానీ లేదంటే కనుక కొన్ని రకరకాల సెక్టార్స్ పీపుల్స్ కూడా కొంచెం ఒక రకమైనటువంటి సేవ చేయాలని ఒక భావన చాలా మందిలో ఉంటుంది. మరీ ముఖ్యంగా కొంతమంది తమ పదవులకు కూడా రాజీనామాలు చేసి కూడా ఇటీవల కాలంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా రాజకీయాల్లో ప్రోయాక్టివ్గా ముందుకెళ్తున్నటువంటి సందర్భాలు. కానీ గత కొంతకాలంగా ఐపీఎస్గా ఎంత పేరు సంపాదించుకున్నారో, పెద్ద ఎత్తున సంచలనాత్మకమైనటువంటి కేసులను కూడా ఛేదించి అరెస్టులకి తెరలేపినటువంటి వ్యక్తి మాజీ జేడీగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ. ఆయన రాజకీయంగా మాత్రం అధికారికంగా లేకుంటే బ్యూరోక్రాట్గా ఎంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళారో రాజకీయంగా అంతే తప్పటడుగులు పడుతున్నాయి అనటంలో ఎటు ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నాను అంటే, ఆయన రాజకీయంగా బయటకు వచ్చినప్పటి నుంచి కూడా, అంటే సహజంగానే కొందరికి కొన్ని సెట్ కావనుకుంటా ఆ దిశగా ఇవాళ రాజకీయాలు లక్ష్మీనారాయణ గారికి సెట్ కావని అనుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు ఆయన అధికారం నుంచి బయటకు వచ్చి రాజీనామా విజయ విఆర్ఎస్ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత Janasena అధినేత pawan kalyan తో ముందుకు కదిలాడు, ఆయనతో పాటు అడుగులు అడుగేశాడు, విశాఖపట్నంలో పోటీ చేశాడు. కానీ విశాఖలో పోటీ తర్వాత ఆయన ఓటమి పాలైన తర్వాత కొంత Janasena కి స్లోగా దూరం జరిగాడు, పార్టీకి రాజీనామా చేశాడు, ఇండిపెండెంట్గానే రైతాంగము, రైతాంగ సమస్యల మీద కొంత ఇండివిజువల్గా కొట్లాడాడు, పెద్ద ఎత్తున అనేక సమస్యల మీద ఆయన రైతులకు సంబంధించి కొంత అండగా నిలబడ్డాడు. కానీ సీన్ కట్ చేస్తే ఆయన మరొకసారి ఆయన సొంతంగా జై భారత్ పార్టీ అంటూ పార్టీ పెట్టాడు. అది కూడా సక్సెస్ఫుల్గా పెద్దగా రాణించినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు జయప్రకాష్ నారాయణ సిద్ధాంతాలు ఏ విధంగా ఉండేవో అదే దానికి రీతిగా కొంత అటు ఇటుగా ఉన్నటువంటి సిద్ధాంతాలతోటే ఇవాళ లక్ష్మీనారాయణ గారు కూడా కొంత రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భాల్లో ఆయన సక్సెస్ రేట్ కూడా మనం చూసే, ఆయన ఒక్కరే ఎమ్మెల్యే గెలిచినటువంటి పరిస్థితి. తర్వాత ఆయన జై లోక్సత్తా పార్టీని పూర్తి స్థాయిలో కొంత కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా జై భారత్ పార్టీ పెట్టిన తర్వాత కూడా, అంటే ఒకవేళ pawan kalyan తో అట్లాగే కొనసాగుండుంటే ఇప్పుడున్నటువంటి Janasena కూటమి వేవ్లో ఖచ్చితంగా లక్ష్మీనారాయణ కూడా కొంత కీలకంగా వ్యవహరించే వాళ్ళు. ఖచ్చితంగా ఇప్పుడు అన్ని సర్వే రిపోర్ట్లు కూడా పార్టీల్లో అతీతంగా ఖచ్చితంగా కూటమి అధికారం అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ వైజాగ్ నుంచి Janasena అభ్యర్థిగా పోటీ చేస్తుంటే ఖచ్చితంగా లక్ష్మీనారాయణ ఈసారి గెలిచుండేవారు. గతంలో ఓడిపోయినటువంటి సింపతి కూడా కొంత క్యారీ అయ్యేది. అవన్నీ పక్కన పెట్టి ఆయన పార్టీ పెట్టి కొంత తప్పటడుగులు వేసినట్టుగానే స్పష్టంగా రాజకీయాల్లో అనేక మంది విశ్లేషకులు భావిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అంటే ఒక లైమ్ లైట్లోకి వచ్చే సందర్భంగా ఈయన దాని నుంచి దూరం అయిపోవటం, రైతాంగ సమస్యల మీద కొట్లాడుతున్నారు, ఆ సందర్భంలో ఆయన కొంత సైడ్ ట్రాక్ అవటం, ఇప్పుడు జై భారత్ పార్టీ పెట్టాడు, అది ఎంతవరకు ముందుకు వెళ్తుందో కొంత బిలియన్ డాలర్ల క్వశ్చన్. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ సీన్ కట్ చేస్తే ఆయన వైజాగ్ నుంచి పోటీ చేశాడు, అయినప్పటికీ కూడా మరి ఎంత మేర ప్రభావితం ఉంటుందా అనేది కూడా కొంత చూడాలి. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే తాజాగా తెలంగాణలో ఇక్కడ రాజకీయాల్లో కూడా ఆయన కొంత మద్దతుగా నిలుస్తున్నాడు. ఆయన ఇప్పటికే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎంత మేర అరాచకాలు చేసి లేకుంటే ప్రజల్లో ఎంత మేర వ్యతిరేకత ఉందో కొత్తగా చెప్పాల్సిన అవసరం అవసరం లేదు. ఎందుకంటే అధికారం మార్పిడి తర్వాత బీఆర్ఎస్ పార్టీ పెద్దగా ఇక్కడ నీరుగారుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. నేతలందరూ పార్టీని వీడుతున్నటువంటి నేపథ్యం ఉంది. చాలా మంది కూడా ఇవాళ బీఆర్ఎస్కి కొంత సపోర్ట్ చేసే పరిస్థితిలో కొంత వెనకం చేస్తున్నారు, వెనుక ముందు ఆడుతున్నారు. గెలుపొందే పార్టీ ఖచ్చితంగా కూడా ఇప్పటికే తెలంగాణలో అధికార పార్టీ కాంగ్రెస్ వచ్చింది. మరోవైపు అందరూ కాంగ్రెస్లోకి వచ్చి జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కోదండరామ్ లాంటి వాళ్ళు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ లేకుంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన పార్టీ తరఫున షర్మిల లాంటి వాళ్ళు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ సీన్ కట్ చేస్తే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్గా ఉన్నటువంటి రాకేష్ రెడ్డికి లక్ష్మీనారాయణ మద్దతు ఇస్తున్నాడు. దీన్నే ఇవాళ అందరూ క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటోంది, కవిత జైల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మగ్గుతోంది, కాళేశ్వరం పెద్ద ఎత్తున అవినీతి ఎదురు ఆరోపణలు ఎదుర్కొంటోంది, మరోవైపు అనేక స్కామ్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరు కూడా ఆ పార్టీలో ఉండే పరిస్థితి లేదు. అట్లాంటివి పక్కన పెట్టి అవన్నీ కూడా కనిపించకుండా ఇంత వైట్ పేపర్ లాగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ వెళ్ళి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఇక్కడ కొంత మద్దతు ఇవ్వటం మీద కొంత వ్యతిరేకత, విముఖత, కొంత విమర్శలు ఎదురవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ప్రశ్నించే గొంతుకగా ఖచ్చితంగా రాకేష్ రెడ్డిని పంపించాలి మండలికి అనేది ఆయన చెప్తున్నటువంటి మాట. ప్రశ్నించే గొంతుక వాస్తవానికి మొదటి నుంచి ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆయన్ని కాదని వాళ్ళు రాకేష్ రెడ్డిని ప్రశ్నించే గొంతుక అంటే పార్టీలు మారినటువంటి రాకేష్ రెడ్డిని బీజేపీలో ఉన్నటువంటి రాకేష్ రెడ్డి అవకాశాల కోసం బీఆర్ఎస్ గడప తొక్కినటువంటి పరిస్థితి. అక్కడ అంటే గోల్ ఏదైనా కావచ్చు, కానీ ఒక రకంగా చెప్పాలంటే తీన్మార్ మల్లన్న కూడా పార్టీ మారాడు, కానీ గోల్ ఏదైతే కేసీఆర్ని గద్దె దింపాలనే గోల్ ఉందో ఆ గోల్ కోసం ఆయన పార్టీ మారాడు. కానీ ఈయన అట్లా కాదు. కానీ అవన్నీ కాకుండా కొంత లక్ష్మీనారాయణ ఎందుకో రాజకీయంగా కొంత డెసిషన్ మేకింగ్లో కానీ లేకుంటే వేస్తున్నటువంటి అడుగుల్లో మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా తప్పుడు అడుగులు కనిపిస్తుంది. సో చూడాలి భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎట్లా ఉండబోతుంది అని కూడా. మీరు కూడా జేడీ లక్ష్మీనారాయణ రాజకీయ భవిష్యత్తు మీద అభిప్రాయాలు, మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.